ఇప్పుడు క్రీడా వార్తల సమాహారం స్పోర్ట్స్ రౌండప్ చూద్దాం. క్రికెట్ అభిమానులు ఎప్పుడెప్పుడా అని ఎదురుచూసిన I C C mega event Champions Trophy ప్రారంభమైంది. కరాచీ వేదికగా తొలి మ్యాచ్లో ఆతిథ్య పాకిస్తాన్, న్యూజిలాండ్ బరిలోకి దిగాయి. ఈ మ్యాచ్లో పాకిస్తాన్ ఓటమి పాలైంది. కాగా రెండో మ్యాచ్ దుబాయ్ వేదికగా జరిగింది. ఈ మ్యాచ్లో భారత్ శుభారంభం చేసింది. బంగ్లాదేశ్తో జరిగిన మ్యాచ్లో టీమిండియా ఆరు వికెట్ల తేడాతో విజయం సాధించింది. తొలుత బ్యాటింగ్ చేసిన బంగ్లా నలభై తొమ్మిది పాయింట్ నాలుగు ఓవర్లలో రెండు వందల ఇరవై ఎనిమిది పరుగులకు ఆలౌట్ అయింది. అనంతరం లక్ష్య ఛేదనలో భారత్ నలభై ఆరు పాయింట్ మూడు ఓవర్లలో నాలుగు వికెట్లు కోల్పోయి రెండు వందల ముప్పై ఒక్క పరుగులు చేసి విజయం సాధించింది. భారత ఓపెనర్ శుభ్మన్ గిల్ సెంచరీ బాదాడు. కెరీర్లో ఇది ఎనిమిదవ శతకం కాగా ఐసీసీ ఛాంపియన్స్ ట్రోఫీలో తొలి సెంచరీ కావటం విశేషం. భారత క్యూ స్పోర్ట్స్ దిగ్గజం పంకజ్ అద్వానీ మరో అంతర్జాతీయ టైటిల్ సాధించాడు. ఆసియా స్నూకర్ ఛాంపియన్షిప్లో పంకజ్ విజేతగా నిలిచాడు. ఫైనల్లో పంకజ్ నాలుగు ఒకటి ఫ్రేముల తేడాతో ఇరాన్కు చెందిన మాజీ ఆసియా ప్రపంచ స్నూకర్ ఛాంపియన్ అమిత్ సర్గోష్పై గెలుపొందాడు. ఇటీవల ఇండోర్లో జరిగిన జాతీయ స్నూకర్ ఛాంపియన్షిప్లో విజేతగా నిలిచిన అతను రోజుల వ్యవధిలోనే ఆసియా స్నూకర్ ఛాంపియన్షిప్లోనూ స్వర్ణం పొందాడు. అతని ఖాతాలో ఇది పద్నాలుగవ ఆసియా టైటిల్ కావడం విశేషం. ఫార్ములా వన్ డెబ్బై ఐదవ వార్షికోత్సవ సీజన్ ఆరంభ వేడుక అంగరంగ వైభవంగా జరిగింది. నలుపు రోడ్డుపై వాయువేగంతో కార్లు నడుపుతూ అభిమానులను అలరించే రేసర్లు ఈ ఈవెంట్లో రెడ్ కార్పెట్పై అభిమానులకు చేతులూపుతూ దర్శనమిచ్చారు. ప్రతిష్టాత్మకంగా నిర్వహించిన ఈ కార్యక్రమంలో రెండు వేల ఇరవై ఐదు సీజన్లో పోటీపడే ఇరవై మంది రేసర్లు తమ కార్లతో పాటు పాల్గొన్నారు. ఏడు సార్లు ప్రపంచ ఛాంపియన్ లూయిస్ హామిల్టన్ స్టేజ్ మీదకి వచ్చిన సమయంలో ప్రేక్షకుల హర్షధ్వానాలతో ఆడిటోరియం మార్మోగిపోయింది. సుదీర్ఘ ఎఫ్ వన్ చరిత్రలో ఇలాంటి వేడుక జరగడం ఇదే తొలిసారి కాగా ఇందులో భాగంగా Britain singer Kane Brown music show ఆహుతులను కట్టిపడేసింది. కనీ విని ఎరగని రీతిలో కళ్ళు మిరుమిట్లు గొలిపేలా సాగిన ఈ కార్యక్రమంలో పలువురు ప్రముఖ కళాకారులు పాల్గొన్నారు. ఫార్ములా వన్ను మరింత విస్తరించడంలో భాగంగానే హాలీవుడ్ సినిమా స్థాయిలో ఈ వేడుక నిర్వహించారు. పింక్ లేడీస్ కప్ రెండు వేల ఇరవై ఐదులో భారత మహిళల ఫుట్బాల్ జట్టు శుభారంభం చేసింది. గురువారం జరిగిన తమ తొలి పోరులో స్వీటీదేవి సారథ్యంలోని భారత జట్టు రెండు సున్నా గోల్స్ తేడాతో జోర్డాన్పై విజయం సాధించింది. భారత్ తరపున ప్రియాంకాదేవి, మనీషా చెరో గోల్ చేశారు. మ్యాచ్ ఆరంభం నుంచే భారత మహిళల జట్టు దూకుడు కనపరిచింది. తొలి అర్ధభాగంలో వచ్చిన అవకాశాన్ని ప్రియాంకాదేవి సద్వినియోగపరుచుకుంటూ జోర్డాన్ గోల్ కీపర్ను బోల్తా కొట్టించి భారత్ ఖాతా తెరిచింది. కాసేపటికే స్కోర్ పెంచే అవకాశం వచ్చినా దాన్ని మనీషా సరిగ్గా వినియోగించలేకపోయింది. ద్వితీయార్థంలో ఎలాంటి పొరపాటుకు తావివ్వకుండా మనీషా గోల్ కొట్టి జట్టుకు విజయం ఖాయం చేసింది.
జాతీయ పారా అథ్లెటిక్స్ ఛాంపియన్షిప్లో తెలంగాణకు స్వర్ణ పతకం లభించింది. చెన్నైలో జరుగుతున్న ఈ టోర్నీలో తెలంగాణ అమ్మాయి అంతర్జాతీయ పారా అథ్లెట్ జివాంజీ దీప్తి నాలుగు వందల మీటర్ల విభాగంలో విజేతగా నిలిచింది. దీప్తి అందరికంటే వేగంగా, అందరికంటే ముందుగా యాభై ఏడు పాయింట్ ఎనిమిది రెండు సెకన్లలో గమ్యానికి చేరి పసిడి పతకాన్ని సొంతం చేసుకుంది. హర్యానాకు చెందిన పూజా గమ్యాన్ని చేరుకుని రజతం సొంతం చేసుకోగా, హర్యానాకే చెందిన భువి అగ్రవాల్ కాంస్యం దక్కించుకుంది. ఇటీవల అర్జున అవార్డు పొందిన దీప్తి గచ్చిబౌలి స్టేడియంలో భారత స్పోర్ట్స్ అథారిటీ కోచ్ నాగపురి రమేష్ వద్ద శిక్షణ తీసుకుంటోంది.